హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. మనం ఇష్టంగా తినే టిఫిన్స్లో పెసరట్టు కూడా ఒకటి. మనం పెసరట్టు ప్రిపేర్ చేసుకోవాలంటే పప్పు నానబెట్టే పని లేకుండా ఇలా ఈజీగా 10 మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకునే పెసరట్టు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. ఇలా హెల్తీగా, టేస్టీగా, ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకునే పెసరట్టు తయారీ విధానం చూసే ముందు మన ఛానల్లోని రెసిపీస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెసరట్టు ప్రిపేర్ చేయడానికి ఇలా ఒక బౌల్లో ఒక కప్పు వరకు పెసళ్ళు, ఆ కప్పుతోనే పావు కప్పు వరకు బియ్యం కూడా తీసుకోవాలి. ఇలా తీసుకున్న వాటిని ఇందులో డస్ట్ పోయేంత వరకు 2-3 సార్ల వరకు నీళ్లను వేసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇందులో నీళ్ళన్నీ వంపేసి మనం నానబెట్టే అవసరం లేకుండా వీటిని ఇలా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులో మనం తినే స్పైసును బట్టి ఈ విధంగా 2 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇలా తీసుకున్న దానిని వాటర్ వేయకుండా గ్రైండ్ చేసి తర్వాత కొద్దిగా వాటర్ వేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా లైట్గా రవ్వ తగులుతూ ఉంటుంది. ఈ విధంగానే ఉండాలి. ఇలా ఉంటేనే మనకు పెసరట్టు తినడానికి టేస్టీగా ఉంటుంది. పెసరట్టు పైన వేసుకోవడానికి ఈ విధంగా క్యారెట్ సన్నగా తురుముకోవాలి. అలాగే ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా, కొత్తిమీరను కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా అప్పటికప్పుడు చేసుకునే ఈ పిండి 2-3 గంటల వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇలా మనం ఏ క్వాంటిటీలో కావాలనుకున్నా పప్పును అప్పటికప్పుడు మిక్సీ పట్టుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో రుచికి సరిపడా సాల్టు, చిటికెడు పసుపు వేసుకొని ఇలా మనం దోశ బ్యాటర్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కొద్దిగా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ స్ప్రింకిల్ చేసుకొని బాగా రిమూవ్ చేసుకొని అప్పుడే పెసరట్టు వేసుకోవాలి. ఇలా అడుగు ఫ్లాట్గా ఉన్న చిన్న గిన్నెను తీసుకొని మనం ప్రిపేర్ చేసే క్వాంటిటీని బట్టి పిండిని తీసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మీరు పెసరట్టు వేసేటప్పుడు గరిటెతో అయినా స్ప్రెడ్ చేసుకోవచ్చు. చూసారుగా, ఇలా ప్రిపేర్ చేసుకున్న దానిపైన మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే క్యారెట్ తురుము, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. మనం ఆల్రెడీ పిండిని మిక్సీ పట్టేటప్పుడు పచ్చిమిర్చి వేసాం కాబట్టి మీకు నచ్చితే కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవచ్చు. దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెసరట్టు కాలిన తర్వాత ఈ విధంగా రోల్ చేసుకొని రిమూవ్ చేసుకోవాలి. ఇలా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే పిండితో ఉల్లి పెసరట్టు, అల్లం పెసరట్టు, ఉప్మా పెసరట్టు ఇలా మనకు నచ్చిన ఏ ఫ్లేవర్తో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారుగా, పెసరట్టు ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మామూలుగా ఇడ్లీ దోశల కన్నా ఈ పెసరట్టు వెయిట్ లాస్కి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ఇలా 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకునే పెసరట్టు మీకు నచ్చినట్లయితే చివరిగా ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Have a nice day.